పెడనకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా లేదా? ఉప్పాల రాము గురించి పెడన ప్రజల అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే సార్.
అండి, ఇక్కడ ఉప్పాల రాము గారికి టికెట్ కేటాయించారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా. ఆయన గెలుపు ఉండబోతుందా? ఆయన ప్రజల్లో ఎటువంటి ఆదరణ వస్తుందంటే?
ప్రజల్లో నెంబర్ వన్ ఉందన్న ఉప్పాల రాము గారు చాలా ఇదిగా పనిచేస్తున్నారు. రెండు నెలల్లో సీట్ వచ్చింది. వాటర్ కానీ రోడ్లు కానీ అందరికీ ఏదైనా సౌకర్యంగా చేస్తున్నారు. ఆయన ఇంటికి వెళ్ళంగానే అందరిలో కలిసి మానవత్వంగా మనిషి అందరితో కలిసి శుభ్రంగా పనిచేస్తున్నారు. పెన్నకి ఉప్పాల రాము గారు గెలిస్తే చాలా అభివృద్ధి అవుద్ది. పెన్న కానీ కుర్తివీన మండలం, గూడూరు మండలం, బంటుమిల్లి మండలం, పెన్న మండలం నుంచి ఉప్పాల రాంప్రసాద్ గారు గెలిచి, రాంప్రసాద్ గారు అబ్బాయి రాము గారు గెలిచి పెన్నని అభివృద్ధి చేస్తారని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
కూటమి అభ్యర్థిగా అందరూ వస్తుంది, కలిసి వస్తున్నారు కదా, మరి సింగిల్ గా పోటీ చేస్తున్న ఉప్పాల రాము గారికి ఎటువంటి ఇబ్బంది లేదు?
ఇబ్బందులు ఏమి ఎదురవ్వన్నా, ఎందుకంటే ఆయన అందరూ కలిసి పనిచేస్తున్నారు కాబట్టి. అయినా సరే ఈయన ఒక్కడే ఎదురెళ్ళి అలాగే నేనున్నాను అని ఇంటింటికి తిరిగి గడప గడపకి ప్రచారం చేసి, గడప గడప ప్రచారంలో ఆయన నేనున్నాను, మీకు కంగారు లేదు, మీకు ఏదైనా అవసరం ఉంటే నాకు దగ్గరికి రండి, డైరెక్ట్గా నాయకులతో పని లేదని చెప్తున్నాడు అన్న. అందుకే ఉప్పాల రాము గారు ఫుల్ మెజార్టీతో గెలుస్తారన్న.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన చాలా బాగుందన్న. ఇంటింటికి ఫస్ట్ తారీఖు వచ్చి పింఛనే ఇస్తున్నారు. ఇవాళ చంద్రబాబు చేసిన పనికి ఇంటింటికి పింఛనే రాకుండా లేబర్ అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి జగన్ గారి ప్రభుత్వం వస్తే తెల్లారి ఆరు ముందు ఇంటికి వచ్చి లేపి పింఛన్ ఇస్తున్నారన్న. జగన్ గారి ప్రభుత్వం వస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.